హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కందిపప్పుతో boti దాల్చా. కందిపప్పుతో boti దాల్చా అంటే వెనకట పెళ్ళిళ్ళల్లో కొంచెం మటన్ అంటే కూర కొద్దిగా వేసి మిగతాదంతా దాల్చిన పోస్తారు, అంటే బోటితో దాల్చా చేస్తారు. కందిపప్పు వేసి చింతపండు వేసి చేస్తారు, మస్తుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా నూనె పోసుకోవాలి. 4-5 లవంగాలు వేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. 4 ఇలాచీలు వేసుకోవాలి. కొద్దిగా బిర్యానీ ఆకు, కొద్దిగా పువ్వు వేసుకోవాలి. ఇవి గోలినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇట్లా ఎర్ర గోలినాక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్గా దంచుకున్నది. నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ పడంగానే కమ్మగా వాసన వస్తుంది. కొంచెం కళ్యమాకు వేసుకోవాలి. కొంచెం గోలినాక పసుపు వేసుకోవాలి. ముందుగా అలా ఉడకబెట్టుకున్న బోటిని వేసుకొని కొంచెం నూనెలో వేయించుకోవాలి. కొంచెం చింతపులుసు పోసుకోవాలి. సరిపడా కారం వేసుకోవాలి. ఎంత అవసరం ఉంటే అంత కారం వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. కొంచెం కారం ఉడికేంత వరకు నూనెలో ఉడికించుకోవాలి. మంచిగా కారం ఉడికినాక ఉడకబెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలి.
సరిపడా నీళ్ళు పోసుకొని పప్పుచారు లెక్క అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. అంటే వాటి లూజ్ కాకుండా ఇటు పలసగా కాకుండా మీడియంగా మంచిగా మరిగించుకోవాలి. ఇట్లా మంచిగా మరిగినాక ధనియాల పొడి వేసుకోవాలి. చివరిగా కొత్తిమీర ఆకు వేసుకొని దించుకుంటే ఎంతో రుచికరమైన కందిపప్పు boti దాల్చా రెడీ అయిపోతుంది. అగో చూసిర్రా, పొయ్యి మీదకి వెళ్ళి దించినా కూడా ఎట్లా మరుగుతుందో. అంటే కుండలో వండుకుంటే అంత బాగుంటుంది అన్నమాట కూరలు. పొయ్యి మీదకి వెళ్ళి దించినా కూడా మస్తు మరుగుతుంది. అబ్బా కమ్మ వాసన వస్తుంది. చూసిర్రు కదా, కందిపప్పుతోటి boti దాల్చా మీరు కూడా చేసుకొని కమ్మ ఉంటుంది. అది కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో తిని చూస్తా, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.